హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, అందరికీ నమస్కారం. నా పేరు నాని వెంకట్ జయరాజ్ అండి. నేను ఒక బర్త్డే పార్టీ ప్లానర్గా నా ఫ్యామిలీని చూసుకుంటూ ఇంకో పక్క నటుడుగా నా ప్యాషన్ కోసం నేను కష్టపడుతున్నా. నేను almost two thousand six tenth క్లామ్ complete అయిన తర్వాత, అంటే టెన్త్ క్లాస్ ముందు కూడా నాకు సినిమా అంటే పిచ్చి ఉంది. ఎంత పిచ్చి అంటే స్కూల్లో కంటే థియేటర్లో కూర్చుంది ఎక్కువ. విజయలక్ష్మి థియేటర్, అమీర్పేట్ విజయలక్ష్మి థియేటర్, అది మీకు చాలామందికి ఈ జనరేషన్కి తెలియదు. అమ్మవారి టెంపుల్ ఉంది కదా అమీర్పేట్ మిడిల్లో సెంటర్లో, ఆ అమ్మవారి టెంపుల్ పక్కనే ఆనుకుని అక్కడ అంటే లేడీస్ ఐటమ్ పెట్టుకొని అమ్ముతుంటారనమాట. దాని బ్యాక్ సైడ్ విజయలక్ష్మి థియేటర్ ఉంది. రామ్ గోపాల్ వర్మ అప్పల్ రాజు అనే సినిమా అందులో చేశారనమాట. కొన్ని సినిమాలు, పాత సినిమాలు, కొన్ని సినిమాలు అందులో మార్నింగ్ షో పాత సినిమా వేస్తుండే, ఓల్డ్, చాలా old black and white movies కూడా వేశారు. మార్నింగ్ షో ఒక షో నడిపిస్తారు. ఇంకా మిగతా త్రీ షోస్ ఇంకా మధ్యలో వచ్చిన వెంకటేష్ గారి అప్పుడప్పుడు నువ్వు వస్తావని అట్లాంటి సినిమాలు వేశారనమాట. ఆ సినిమా థియేటర్లో ఎన్నిసార్లు చూసానంటే ఫైవ్ రూపీస్ టికెట్ ఉండే అక్కడ, మీరు నమ్ముతారో నమ్మరో, ఐదు రూపాయలు సినిమా టికెట్ ఉండే. మా ముందే పోయి కూర్చుంటుండే అక్కడ. అంత పిచ్చిగా ఉండే సినిమా అంటే. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఈ మొబైల్ ఫోన్స్ ఎప్పుడైతే మొబైల్ ఫోన్స్ వచ్చేసినాయో అప్పుడు సినిమాకి అందరు చాలామందికి దూరం అయిపోయారు. ప్రపంచం మొత్తం మొబైల్ ఫోన్లో ఉంది. అప్పుడు సినిమా ఎలా ఉండేదంటే కనీసం ఒక గాలి కూడా దూరేది కాదు మనుషుల మధ్యలో. అంటే దూరి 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 ఒక టికెట్ సంపాదిస్తుండే మేము. పది రూపాయల టికెట్ సత్యం థియేటర్లో, అమీర్పేట సత్యం థియేటర్లో. ఇప్పుడు అల్లు అర్జున్ గారు కొనుక్కొని ఏఏ స్టూడియో అని చెప్పి ఏదో స్టూడియో సినిమాస్ అని చెప్పి ఏషియన్ వాళ్ళతో కలిసి పెట్టారనమాట. అంటే ఇప్పుడు సినిమా అనేది ఎట్లా అయిపోయిందంటే అప్పట్లో సినిమా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అట్లా కూడా ఆడింది. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా కొన్ని సంవ అంటే ఆల్మోస్ట్ ఒక యంగ్ బాయ్ పుట్టంగానే ఆ పిల్లోడు పెరిగి ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వస్తారు కదా, ఆ టైం దాకా కూడా దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా ఒక థియేటర్లో ఆడింది. అంటే ఆ సినిమాకి ఎంత పిచ్చి ఉందో మొబైల్స్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వచ్చినా కూడా ఆడింది ఆ సినిమా. అంటే అంత పిచ్చి ఉంది ఆ సినిమాతో. నేనేమంటున్నా అంటే ఈ స్మార్ట్ ఫోన్స్ దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే సినిమా అనేది ఫస్ట్ అందరికి ప్రయారిటీ ఉండే. అంటే అప్పట్లో స్మార్ట్ స్మార్ట్ ఫోన్స్ లేవు కదా, అందుకే పోయి థియేటర్లో కూర్చుంటుండే ఎంటర్టైన్మెంట్ కోసం. కానీ ఇప్పుడు అంత స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ ఓపెన్ అప్ అయిపోయేసరికి సినిమా అనే వాళ్ళు కూడా ఎంత స్వార్థంగా అయిపోయారంటే పైరసీ జరుగుతుంది. అండ్ అంటే నేను అగెనిస్ట్ కాదు సినిమా గురించి, నా సినిమా వేరు. ఎందుకంటే నా నా నాకున్న నాలెడ్జ్, నాకున్న సినిమా కంటెంట్ ఏదైతే ఏందంటే, ఇక్కడ టూ కేటగిరీ పీపుల్ ఉన్నారనమాట. అంటే పైసా ఉన్నోడు, పైసా లేనోడు. ఈ పైసా ఉన్నోడు ఏంటంటే ఎక్కడికంచైనా డబ్బులు వచ్చేస్తాయి ఆడికి. ఎందుకంటే వాడి దగ్గర కోట్ల కోట్ల ఆస్తులు ఉండొచ్చు, వెనక బిజినెస్లు ఉండొచ్చు, ఇంకా ఏదన్నా ఉండొచ్చు. కానీ ఈ బిజినెస్లు ఇవన్నీ ఆస్తులు చూసి ఇంకోటి వచ్చేస్తాడు ప్రొడ్యూస్ చేయడానికి. అంటే ఆడ ఏదన్నా కానీ ఆడు ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటాడు ఆడు. కానీ పేదోడికి మాత్రం ఆడు ప్రొడ్యూసర్ కాడు. ఎందుకంటే చాలామంది ఇట్లా స్ట్రగుల్ అవుతూ రోడ్ల మీద ఇప్పటికీ స్టిల్ తిరుగుతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక విషయం అనుకుంటున్నా, నాకు ప్రేక్షకుడు నంబర్ వన్ ఫస్ట్. ఆ ప్రేక్షకుడు సినిమా చూడ్డానికి రెడీగా ఉన్నాడు. అది మంచి కంటెంట్ ఇస్తే ఏ సినిమానైనా తల మీద పెట్టుకుంటారు. అది నేను గట్టిగా నమ్ముతాను. నేను ప్రేక్షకుడికి నేను ఒకటే ఒక జస్ట్ ఒక హెల్ప్ అడుగుతున్నా. ఒక క్రౌడ్ ఫండింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను నేను. దానికి మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అనుకుంటున్నా. ఎందుకంటే నేను మెజారిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ మెజారిటీ పీపుల్ నుంచి ఆర్టిస్టులను తీసుకొస్తా. ఎందుకంటే ప్యాడింగ్ ఆర్టిస్టులు అంటే క్రేజ్ ఉన్న ఆర్టిస్టులు అని కాదు, యూట్యూబ్ అనేది ఏ ఒక్కరికైనా ఆపర్చునిటీ క్రియేట్ చేస్తుంది. నా కంటెంట్ ఏంటంటే యూట్యూబ్లో సినిమా తీసి యూట్యూబ్లో సినిమా రిలీజ్ చేయాలంటే యూట్యూబ్లో సినిమా పెట్టాలి, ఒక సినిమా యూట్యూబ్లో రిలీజ్ చేయాలి. ఆల్రెడీ బండి సరోజ్ కుమార్ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు.
నిర్బంధం. చిత్ర చరిత్రలో తొలిసారిగా ప్రేక్షకుడు సినిమా చూశాకే డబ్బిస్తాడు.
అన్న ఎందుకంటే ఆయనకు అనుకున్నట్టుగా ఆయన చేయాలనుకున్నది చేసేసిండు. అంటే కళ నాది వెల మీది, నచ్చితే మ్యాక్సిమం పే చేయండి అని చెప్పి రిలీజ్ చేశాడు అనమాట.
నా బ్యానర్ పిఎస్కే కల్ట్ గరాజ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని కింది డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఈ సినిమాకి మీరు కట్టిన వెల నాకు నేరుగా పంపించవచ్చు.
అది చాలామందికి ఎఫెక్టివ్గా వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్ ఒక చరిత్ర అనేది క్రియేట్ చేయడం జరిగింది.
కళ నాది, వెల మీది, నచ్చితే మ్యాక్సిమం ఇవ్వండి.
నిర్బంధం అనే లాక్డౌన్ టైంలో నిర్బంధం అని చెప్పి ఒక సినిమా తీసిండు.
ఇది కేవలం మీరు ఈ సినిమాకు మాత్రమే ఇస్తున్న వెల కాదు, భవిష్యత్తులో నిజాన్ని నిర్భయంగా చూపే మరిన్ని చిత్రాలకు మీరు నాకు ఇస్తున్న బలం.
ఆ సినిమాలో ఫస్ట్ స్టార్టింగ్ the రేప్తో స్టార్ట్ అవుతుంది. అంటే ఒక కాలేజ్ అమ్మాయి అబ్బాయి అవుటర్ వెళ్ళిపోయి, అంటే వాళ్ళు ఒక సుమ్సాంగ్ ప్లేస్లా, అంటే ఎవరు ఉండరు, అండర్ కన్స్ కన్స్ట్రక్షన్ అయిపోయి వదిలేసి ఉంటుంది అనమాట.
ఇట్లు మీలో ఒకడు.
అట్లాంటి ప్లేస్లోకి వెళ్ళి అంటే వాళ్ళు అంటే ఇంటిమేట్ అవుదాం అనుకుంటారు. కానీ అక్కడ రేపిస్టులు ఉంటారు. ఆ అమ్మాయిని రేప్ చేస్తారు. ఆ రేప్ గ్యాంగ్లో హీరో ఉంటాడు. అసలు అల్టిమేట్ మెసేజ్ ఇచ్చిండు అనమాట చాలామంది అమ్మాయిలకి ఆ ఒక్క సినిమాతో. ఎందుకంటే ఒక అంటే మన కాలేజ్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఎవడైనా సరే అనవసరంగా వాళ్ళని నమ్మి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకుండా ఉండాలి అనే ఒక అల్టిమేట్ మెసేజ్ ఇచ్చిండు ఆ సినిమాతో. నాకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, నిజం చెప్తున్నా అన్నకి. నా ఉద్దేశం ఏంటంటే సినిమా తీయాలి, గట్టి సినిమా తీయాలి. ఎంతోమందికి లైఫ్ ఇస్తుంది సినిమా అనేది, ఎంతోమందికి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది, ఎంతోమంది డైరెక్టర్లు చేస్తుంది. నా సినిమాకి ఒక్క రూపాయి మీరు తలుచుకుంటే మీరు ఓటేస్తున్నారు కదా, ఆ ఓటేసిన చేతితో ఒక్కరూపాయి సహాయం చేయండి. ఒక్కటే ఒక్కరూపాయి. ఆ ఒక్కరూపాయి సహాయం చేసి నా ఛానల్ని ఆ సహాయం చేసిన చేతితో సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను చెప్పే వీడియోస్ కానీ, ఏంటంటే నేను ఏదైతే చెప్తున్నానో ప్రతీదీ అప్డేట్ ఇస్తా, ఏమేమి చేయాలనుకుంటున్నానో. ఎందుకంటే ప్రతి దాంట్లో మీరు అందరు భాగస్వాములు అవుతారు. నా ఉద్దేశం ఏంటంటే సినిమా తీయాలి, ఫిఫ్టీ పర్సెంట్ అనేది చాలామంది పేదవాళ్ళు, విద్య బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి చదువుకునేంత స్తోమత ఉండదు. అటువంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే అదే వైద్యం గురించి ఖర్చు పెట్టాలనుకుంటున్నా. ఇది ఇది సక్సెస్ సీడ్ అయితే, కానీ నేను చేసే ప్రతి దాంట్లో ప్రతి ప్రేక్షకుడు ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారు దీంతో. దానికి మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ ఈ వీడియో చూస్తే కొంచెం లైక్ చేసి కమెంట్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి please. And thank you so much. అందరికీ నమస్కారం. జై భీమ్.